గంగ స్వామీజీ దగ్గరకు వెళ్తుంది. స్వామీజీ అక్కడ ఉన్న గంగను చూసి ఆయుష్మాన్ భవ అంటూ ఆశీర్వదిస్తూ ఉంటాడు. అది చూసి గంగ ఇలా అంటూ ఉంటుంది. నన్ను ఆశీర్వదిస్తారని ఇక్కడికి రాలేదు. నా కూతురు గురించి తెలుసుకోవడానికి వచ్చాను. నా కూతురు ఎలా ఉంది? నా కూతురు బ్రతుకుందా చనిపోయిందా అని చెప్పి గంగ స్వామీజీని అడుగుతుంది. ఆ మాట వినగానే స్వామీజీ ఇలా అంటూ ఉంటారు. నీ సంతానం చనిపోలేదు, నీ సంతానం బ్రతికే ఉంది, నీ కూతురు బ్రతికే ఉందమ్మా అని చెప్పి అంటారు. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును, నీ సంతానం బ్రతికే ఉంది. ఆ సంతానం చుట్టూ తిరిగి తిరిగి మళ్ళీ నీ చెంతకే వస్తుంది. ఖచ్చితంగా నీ సంతానం నీ దగ్గరే చేరి నీ దగ్గరే ఉంటుంది. చూస్తూ ఉండు, నీ సంతానం బ్రతికే ఉంది, అది ఆ ప్రాణాలతో పోలేదు, బ్రతికే ఉంది అని చెప్పి స్వామీజీ ఖచ్చితంగా గంగకు చెప్తారు. ఆ మాట వినగానే గంగ చాలా బాధపడుతూ గంగాధర్ దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ అయితే ఏమైంది గంగ, ఎందుకు బాధపడుతున్నావని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక స్వామీజీ అన్న మాటల్లో గంగ గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ తన సంతానం బ్రతికే ఉందని, ఖచ్చితంగా తన కూతురు ఎక్కడో ఉందని గంగ అయితే నమ్ముతూ ఉంటుంది. ఇక స్వామీజీ మాటలు నమ్మి గంగ అయితే వెంటనే గంగాధర్ దగ్గరకు వెళ్ళి గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. గంగ ఏమైంది గంగ, గంగ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో గంగ అయితే మన కూతురు బ్రతికే ఉందంట అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ అయితే ఎలాగైనా సరే నా కూతుర్ని నేను వెతికి పెట్టి తీసుకుని వస్తాను, నా కూతుర్ని నేను పెంచుకుంటాను, మళ్ళీ నా కూతుర్ని నాలో నేను చూసుకుంటానండి, ఎలాగైనా సరే నా కూతుర్ని నేను పోగొట్టుకోను, నా కూతుర్ని ఎలాగైనా నేను దక్కించుకుంటాను అని చెప్పి గంగా గంగాధర్తో అంటుంది. ఆ మాట వినగానే గంగాధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి గంగా నువ్వు మాట్లాడుతున్నది, నీ కూతుర్ని నువ్వు ఎలా తెచ్చిపెట్టుకుంటావని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే గంగా అయితే ఏదో ఎలా ఓలా చేసి నేను ఆ ఫ్యామిలీని వదిలి వచ్చి నా కూతుర్ని నేను తీసుకుంటానండి, నా కూతుర్ని ఎలాగైనా సరే నా దగ్గరే ఉంచుకుంటానని చెప్పి గంగ తన కూతురు గురించి చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి గంగాధర్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. నీకు నీ కూతురు మీద అంత ప్రేమ ఉన్నప్పుడు ఆ ఇంట్లో ఎందుకు ఉంటున్నావు గంగా అని చెప్పి తనలో తాను బాధపడుతూ ఉంటాడు.